ఐదేళ్లలో jagan చేసిన తప్పిదాలు, లేదంటే ఇప్పుడు తాజాగా రేజ్ చేస్తున్న పాయింట్తో ఆయన చేసిన పాపాలు, వరదలు వచ్చినా జలాశయాలు పట్టించుకోకపోవడం వల్లే అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి తప్పిదమే. బుడమేరు వాగు పొంగినా జగన్మోహన్ రెడ్డి గారి తప్పిదమే. పడవలు వచ్చి బ్రిడ్జ్ దగ్గర ఆగిపోయినా జగన్మోహన్ రెడ్డి గారి తప్పిదమే. ఏం చేసినా jagan పాపం, అదే రాష్ట్రానికి శాపం ఇప్పటి వరకు. ఇప్పుడు తాజాగా మరో కత్తి తీసుకొచ్చి jagan మెడ మీద పెట్టారు తెలుగుదేశం పార్టీ, అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ. అది ఏంటి అంటే తిరుమల శ్రీవారి ప్రసాదంలో మొన్నటి వరకు జంతువుల కళేబరాల నుంచి తీసిన ఆయిల్ కలిపారు, జంతువుల నుంచి తీసిన ఆయిల్ని కలిపి ఆ ప్రసాదం అమ్మారని. నిజంగా అలా జరుగుద్దా? తిరుమల శ్రీవారి ప్రసాదం అంటే అది ఎంత ఫేమస్ అందరికీ తెలుసు. ఒక్క మన రాష్ట్రం మన దేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆయన దగ్గరికి వస్తారు. ఆయన ప్రసాదం అంటే చాలామందికి ఇష్టం. అటువంటి ప్రసాదంలో ఆయిల్ కలపడం అంటే నిజంగా అది రాజకీయ ఆరోపణగా చూడాలా? నిజంగా అటువంటిది జరిగితే నిజంగా ఒక రకంగా పాపమా శాప అనేది పక్కన పెడితే ఎలాంటి చర్యలు ఉండాలి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా అంటే మీకు తిరుపతి లడ్డు గురించి మీకు బాగా తెలుసు, ఆ పోటు గురించి తెలుసు, మీరు అక్కడ ఉన్నారు కాబట్టి, చేశారు కాబట్టి. నిజంగా అంటే అక్కడ చాలా పవిత్రంగా ఉంటుందని అనుకుంటా ఇన్ని రోజులు. ఎంతవరకు బాబు గారు మాట్లాడే వరకు నాకు కూడా తెలియదు. జంతువుల నూనె కలిపి చేయడం అంటే అది నిజంగా చేస్తే అది చాలా పెద్ద తప్పు, అది క్షమించరాని నేరం. నిజంగా జరుగుద్ది అలాగా?
ఖచ్చితంగా చేస్తే నేరం కాదు, తీసుకొచ్చి జైల్లో పడేయాల, ఉరిశిక్ష వేసినా తప్పులేదు ఎవరైనా సరే.
ప అవును, ఎవరైనా సరే.
ఎందుకంటే భక్తుల మనోభావాలను గాయపరిచే అంశం. ఇక్కడ ముందు ఒకసారి ఈ ఆడియో వింటే
అవును,
లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని,
ఇది
ఏది గీకు బదులు
ఆయన చెప్పింది
అదే యానిమల్ ఫ్యాట్ అంటే అదే
ఈరోజు.
యానిమల్ ఫ్యాట్ అంటే జంతు వ్యర్థాలు. మరి ఆయనకి అర్థం చేసుకోవడంలో పొరపాట లేకపోతే ఏంటనేది తెలీదు.
వ్యర్థాలు జంతువుల నుంచి.
ఎందుకంటే ఇవాళ దాని మీద ఈవో వివరణ ఇచ్చారు. ఈవో చెప్పిన వివరణ కంప్లీట్ డిఫరెంట్గా ఉంది. దాంట్లో ఆయన చెప్పుకొచ్చినటువంటిది వచ్చేటప్పటికి ఈవోది ఇందాక నేను అది విన్నాక అప్పుడు
ఆ శాంపుల్లో అడల్ట్రేషన్ ఉందని తెలియదు. అడల్ట్రేషన్ ఏం అడల్ట్రేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాట్స్. వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే మనకి వనస్పతి అంటాం కదా, vegetable vegetable ghee or vanaspati or whatever, అది కలిసిందని తెలిసింది. ఆ సప్లయర్కి బ్లాక్ లిస్ట్ చేయడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ టెండర్ I mean tankers కూడా రెండు ట్యాంకర్స్ ఉన్నాయి. ఆ రెండు ట్యాంకర్స్ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది. రెండు ట్యాంకర్స్ తీసుకున్నాము. ఒక ట్యాంకర్ది రిపోర్ట్ వచ్చిన తర్వాత షోకాజ్ నోటీస్ ఇచ్చాము, నోటీస్ ఇచ్చాము. ఇంకో ట్యాంకర్ కూడా అది కూడా శాంపుల్ ఫెయిల్ అయింది, రెండోది కూడా. సో అది కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది.
ఇది
అంటే ఒక రకంగా డాల్డా అంటాం మనం. వనస్పతి అంటే అదే నెయ్యిలో కలుపుతారు అంటారు కదా కొన్ని కొన్ని సార్లు.
వనస్పతి అంటే డాల్డా, అవును,
అంటే ఏదైనా ఒకవేళ అది అవదు అవదు ఇంకా అది అవును.
అది జంతు వ్యర్థాలు అవ్వదు కదా. జంతు వ్యర్థాలంటే ఏంటి? ఈ బిర్యానీల్లో వీటిట్లో వాడేటటువంటి ఒక దారుణమైనటువంటిది. మరి చంద్రబాబు గారికి రాంగ్ ఫీడ్బ్యాక్ ఎవరిచ్చారో అది అది చాలా అసలు ఆయన కొంచెం క్రాస్ చెక్ చేసుకుని మాట్లాడుంటే బాగుండేది. ఎందుకంటే ఆ ముక్క విన్నాం కదా, జంతు వ్యర్థాలు అంటే
అవును. ఎవరండి ఆయన ఇప్పుడు?
ఇప్పుడు చెప్పింది ఈవో శ్యామలరావు గారు దాని మీద వివరణ ఇచ్చారు.
ఇప్పుడు శ్యామలరావు గారే.
ఇప్పుడు దాంట్లో క్వాలిటీ లేదంటే వెరీ సింపుల్ లాజిక్, ఒకటి డాల్డా కలిపి ఉంటారు అంటే నెయ్యిలో కల్తీ చేసినట్టు, వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టారు.
వనస్పతి అంటే అదే మరి, అది కూడా వెజిటేబుల్ ఫ్యాట్ అంటే డాల్డా అంటాం మనం దాన్ని.
వనస్పతి అదే వనస్పతి అవును.
వనస్పతి అని ప్యాకెట్ మీద కూడా ఉంటుంది. ఒకసారి వాడతారు మామూలుగా అన్నింటికి కూడా వాడతారు.
అంటే దాన్ని ఏంటంటే రెండు రకాలు ఉంటుంది. లడ్డూని నెయ్యితో తయారు చేసి మామూలుగా ఇప్పుడు చేస్తున్న పద్ధతి ఏంటంటే క్వాలిటీ ఇప్పుడు ఎందుకు వస్తుందంటే లడ్డూని ఆ తర్వాత చుట్టేటప్పుడు చేత్తో చుడుతున్నారు.
అవును
చేత్తో చుట్టేటప్పుడు నెయ్యిలో ముంచుతారు.
అవును.
అది గట్టిగా చేసినప్పుడు అది మెత్త మెత్తగా ఉంటుంది. మీకు దాదాపుగా ఒక నెల రోజులు కూడా వస్తుంది తిరుపతి లడ్డు ఇదివరకు.
అవును.
తర్వాత రోజుల్లో ఎండిపోయినట్టుండేది.
గట్టిగా అయిపోతుంది.
ఎందుకని అదేమైందంటే తర్వాత కాలంలో ఈ కావలసినన్ని లడ్డూలు రాకపోయేటప్పటికి తర్వాత కాలంలో ఏమైపోయిందంటే అంటే ఈ మనుషులు చాలా కాయన్ని బ్లాక్లు వెళ్ళి దాన్ని మిషన్తో తయారు చేయడం పెట్టారు. మిషన్తో తయారయ్యాక ఈ లడ్డూలు తయారు చేసే మనుషుల సంఖ్యను తగ్గించారు. తగ్గించి మిషన్లోనే తయారీ సిస్టమ్ పెట్టేసేటప్పటికి మిషన్లో తయారయ్యాక దాన్ని ఒక మిషన్ ఇంకొక ఒక ప్రెషర్ మిషన్ వస్తుంది, ఒక నొక్కు నొక్కుద్ది. ఇది నేత్తో తయారు చేసినవన్నీ లడ్డూలు ఇట్లా పెట్టాక ప్లేట్లు దాన్ని ఒక తొక్కు తొక్కితే ఆ నెయ్యి అంతా కారిపోద్ది, ముద్దగా ఉండేటటువంటి నెయ్యి కారిపోద్ది.
అవును. ఆ ప్లేట్లో పెడితే అవును. అవునవును. కారిపోద్ది.
దాని వలన ఎండుతుంది, అంటే తొందరగా దాని ఇంపాక్ట్ పోతుంది.
ఆహా! హుహు. హ్మ్.
ఆ టైంలో ఇప్పుడు మీకు ఇందులో రెండు రకాల లడ్డూలు ఉంది.
డ్రై అయిపోద్ది ఫాస్ట్‌గా. హ్మ్.
అక్కడ ఇది ఉంటుంది కళ్యాణం లడ్డూలు అంట.
అవును. అవి పెద్దయి ఉంటాయి.
ఇవాళకి అవి బాగానే ఉంటున్నాయి, మెత్తగా చక్కగానే ఉంటున్నాయి.
ఆహా! హ్మ్. హ్మ్.
ఈ లడ్డూలే క్వాలిటీ దెబ్బతిన్నాయి.
హ్మ్.
ఎందుకంటే ఇది కారణం.
హ్మ్.
ఇప్పుడు ఇట్లా చేపిస్తున్నారు. ఈయన వచ్చాక ఈవో వచ్చాక అసలు విషయం కనిపెట్టాక ఈ జేఈఓ కానీ ఈవో కలిసి ఇది చక్కగా చేపిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు మనుషుల సంఖ్యను మళ్ళీ పెంచుకుని దాని కాంట్రాక్టర్లు అదంతా పెట్టుకోవాలన్నమాట.
హుహు. హుహు. హ్మ్.
ఆ ప్రక్రియ చేపడుతున్నారు.
హ్మ్.
దానివల్ల ఇప్పుడు మళ్ళీ క్వాలిటీ అది వచ్చినాయి. ఇంకా జీడిపప్పులు ఎక్కువ వేయటమా ఇట్లాంటి అది మంచిదే, అందులో తప్పులేదు.
హుహు. అదే. అదే. హ్మ్. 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 హ్మ్.
దానివల్ల పోటు కార్మికుల సంఖ్య పెరుగుతుంది, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి.
హ్మ్.
ప్లస్ అయితే ఇక్కడేంటి ఈ మిషనరీ కాకుండా వల్ల ఏమైంది, సంఖ్య తగ్గించారు ఇవ్వడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఏమని చెప్పారు కారణం, దాని పేరు ఏంటది, లడ్డూలకి బ్లాక్లో అమ్ముకుంటున్నారు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
బ్లాక్లో అమ్ముకునేది ఏంటి?
అవును.
అమ్ముకునే ఎదవెవడు?
హ్మ్.
తగ్గితే అమ్ముకుంటారు కానీ ఎవడైనా, అంటే తక్కువ లడ్డూలు ఇచ్చినప్పుడు అప్పుడు బ్లాక్లో అమ్ముకుంటారు కానీ ఎక్కువ ఇచ్చేటప్పుడు అమ్ముకునేది ఎవరు, కొనుక్కునేది ఎవరు?
హ్మ్. అంటే కొ హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కొన్ని చోట్ల పెళ్ళిళ్ళు ఇస్తున్నారు, ఎస్ ఓపెన్గా అమ్మారు కాబట్టి ఇస్తున్నారు, అట్లా ఇవ్వద్దు అని చెప్పడం అన్నటువంటిది ఒక ఉద్దేశం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇట్లాగ పెట్టడం అన్నది లడ్డూ క్వాలిటీ పెంచే విధానాన్ని మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి.
హ్మ్.
కానీ ఈ పదం తప్పు.
అదే కదా! హ్మ్.
ఇప్పుడు నేను నిన్న అది వినగానే నాకు అసలు ఒళ్ళు గగురు పొడిచింది.
హ్మ్. అవును.
ఎందుకంటే జంతు చర్మాలకు సంబంధించి అంటే అదేంటి యానిమల్ ఫ్యాట్ అంటే వాటిని మనం చూస్తాం.
అది హ్మ్. యానిమల్ ఫ్యాట్. అవును.
ఇదివరకు మనం స్టోరీలు చేశాను నేను, ఏది కొన్ని చోట్ల ఊరి చివరన వైజాగ్లో చేశాను నేను, తర్వాత నా కృష్ణా జిల్లాలో కూడా నూజివీడు అటు ఏరియాలో చేశాను.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మనకి ఈ బిర్యానీలు చేసేవాళ్ళు వీళ్ళకి కాస్ట్ ఎక్కువ అవుతుందని తక్కువ రేటుకు దొరికే ఆయిల్ కొంటారు.
హ్మ్. అదే. అవును.
అది ఏం చేసేవాళ్ళు అంటే ఈ జంతువుల్ని ఈ మామూలుగా ఈ చికెన్లు మటన్లు మటన్లు అప్పుడు తర్వాతన ఆ చర్మాలన్నీ పక్కన పడేస్తారు కదా, వాటన్నిటినీ కాగబే కాగబెట్టి దాంతోపాటు ఆ ముక్కలు గిక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నిటి పెట్టేసి దాని ద్వారా వచ్చే నూనెని తక్కువ రేటుకి ఇచ్చేవాళ్ళు.
హ్మ్. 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 హుహు. అది వేస్టేజ్ అంతా వ్యర్థాలన్నీ. హ్మ్. హ్మ్.
అవి ఈటెట్లో వాడేవాళ్ళు.
హుహు.
ఏది మనకి బిర్యానీలు, రోడ్ల పక్కన బిర్యానీలు, నూడిల్స్, అది తక్కువ కాస్ట్ ప్లస్ ఇదేదో టేస్టీగా ఉంటుందట దానివల్ల.
అదే. అదే. అంటే వాళ్ళకి తక్కువ కాస్ట్‌కి రావాలి కాబట్టి. ఆహా! హ్మ్. హుహు.
అది మనం ఇంతకుముందు టీవీ నైన్లో ఉన్నప్పుడు చాలా స్టోరీలు ఈ చాలా చేయించాము, నేను చేశాను, తర్వాత నేను జెమినీలో ఉన్నప్పుడు చేయించాము, ఆ తర్వాత సీజ్ చేయించడాలు ఇట్లాంటివి జరిగినాయి.
హ్మ్. హ్మ్.
అట్లాంటి ఆయిల్ అసలు తిరుపతిలో లడ్డూకి వాడితే అసలు దానికంటే ఇంకా నేరమేం లేదు, కాల్చేతలు పడేయాలి అట్లాంటివి చేసేది.
హ్మ్. దాని వాల్యూ పోతది ఇంకేం లేదు. అంతే. అవును. హ్మ్. హ్మ్.
కానీ చంద్రబాబు గారు ఆ పదం వాడేశారు.
అదే గదా!
తర్వాత ఈవో గారు ఇచ్చిన వివరణ చూస్తే వనస్పతి, వనస్పతికి నున్ను దానికి అసలు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్. కానీ వనస్పతి వాడడం కరెక్టేనా? ఓకే. ఇందాక మీరు చెప్పిన ఎక్స్‌ప్లెయిన్ అంతా ఓకే ఉంది.
ఒరిజినల్ నెయ్యి వాడటం కరెక్ట్, వనస్పతి దేనికి వాడారు అది తేలాలి.
అదే ఒరిజినల్ నెయ్యే వాడాలి గా అదే. హ్మ్.
అంటే చెయ్యి తడుపుకోవడానికి వాడారు లడ్డు తయారు, అదైనా సరే తప్పే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దాంట్లో కలిపితే కల్తీ ఖచ్చితంగా.
తప్పే గదా! అవును. హ్మ్. హ్మ్.
దాంట్లో ఇప్పుడు ఏమంటున్నారు, బ్లాక్ లిస్ట్ అంటున్నారు.
హ్మ్.
బ్లాక్ లిస్ట్గా తీసుకెళ్ళి బొక్కలో దయండి,
అదే కదా! హ్మ్. హ్మ్.
లేదా దానికి అనుగుణంగా చట్టం లేదా ఇక పైన చట్టం తెండి.
హ్మ్. హ్మ్.
కల్తీ గనక జరిగితే ఏ ఏ పదార్థం అయితే కేటాయించారో అది గనక అమ్మకపోతే చట్ట ప్రకారం శిక్షణ పెట్టండి, దానికి చట్టం చెయ్యాలి.
హ్మ్. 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 ఎందుకంటే ఇది ఏదో ఒక రాజకీయ ఆరోపణగా వదిలేస్తే ఇది చాలామంది హిందువుల మనోభావాలతో కూడుకున్నది. ఈయన టీటీడీ మాజీ పాలక మండలి సభ్యుడు ఓవి రమణ అంటే ఈయన చెప్పింది నిన్న, టెండర్ల కోసం గతంలో ధర్మారెడ్డి ఢిల్లీలో ఉన్న ఆల్ఫా కంపెనీకి దేనికి ఇచ్చారంట. మొత్తం ఆల్ఫా అనే ఒక సంస్థకి నెయ్యి బాధ్యతలు అప్పచెప్పేశారు. అప్పుడు అది కూడా ధర్మారెడ్డికి సంబంధించిన సంస్థ ఏదోనంట, అది కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి టెండర్లు ఇప్పించుకోవడం కోసం ఇచ్చారని దాన్ని ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అనమాట. సో అక్కడి నుంచి ఆ ఆల్ఫా, ఢిల్లీ ఆల్ఫా అంటే నీకు నెయ్యికి బదులు ఇది వచ్చేసింది అనేది, అంటే దీన్ని ఓకే రాజకీయ ఆరోపణ కాబట్టి సమర్థిస్తారు, ఈయన కూడా ఇంతకుముందు టీడీపీలో ఉన్న వ్యక్తి కాబట్టి దా అది నిజంగా అదే కనుక అయితే ప్రజలు మళ్ళీ ఇప్పుడు ఆలోచిస్తారు, ఆ లడ్డు తినాలన్నా కూడా భయపడతారు ఒక రకంగా.
అంటే బేసిక్ ఇప్పుడు లడ్డూని తినడానికి భయపడరు, ఇదివరకు ఎవరు భయపడలేదు.
అదేలే ఇప్పుడు మరి
ఇదివరకు ఏమన్నారంటే ఆ స్థాయి క్వాలిటీ లేదని ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అయింది అందులో.
అవును.
ఇంకోటి ఏంటంటే టెండర్లు అంటారా, అది ఎవరి కాళ్ళు ఇప్పుడు ఇదివరకు టీడీపీ వాళ్ళు టెండర్లు అన్నీ కూడా వాళ్ళకి ఇచ్చుకున్నారని చెప్పేవాళ్ళు. టెండర్ అనేటటువంటిది టీటీడీ నామినేటెడ్ బేసిస్ మీద ఇవ్వదు. లడ్డూలకి సరఫరా చేసే వాళ్ళందరూ కూడా ఓపెన్లోనే పిలుస్తారు. పిలిచిన తర్వాత అది ఒకటి దక్కించుకుంటే వాడి కోసం దక్కించుకున్నాడు, వాళ్ళ వాళ్ళకి దక్కించుకున్నాడు, దీనికి మనం ఎవరం జడ్జిమెంట్ ఇవ్వలేం.
అంటే మిగిలినవి ఓకే, ఇప్పుడు పోలవరం ఉందా మెగా వాళ్ళకి ఇచ్చారు, మళ్ళీ అది ఎవరో పట్టించుకోరు. కానీ ఇలా లడ్డు ఒక నెయ్యి కోసం
తిరుమలకి సంబంధించినటువంటి మెటీరియల్స్కి ప్రతిదానికి టెండర్ పిలుస్తారు.
అవును పిలుస్తారు.
ఆ టెండర్లో తన వాడికి ఇప్పించుకున్నారు అనే దానికి ఎక్కడ ఉండదు. టెండర్ పిలవకుండా ఇస్తే నామినేషన్ మీద తమ వాళ్ళకి ఇచ్చుకున్నట్టు, అది ఖచ్చితంగా క్రైమ్. అవసరమైతే ధర్మారెడ్డిని అరెస్ట్ అయినా చేయొచ్చు.
అదే
అలా కాకుండా సో అండ్ సో సంస్థలు దక్కించుకోవడం కోసం టెండర్లో నిబంధనలు పెట్టారన్నారు అనుకోండి, అవి దాన్ని ఎలా నిరూపించలేరు, దాంట్లో ఏం వాల్యూ ఉండదు.
ఒక అది కూడా ఒక ఈవో సపోర్ట్ చేసి ఇప్పించారు టెండర్లు అంటే అదేలేండి.
ఇంకోటి అందులో చెప్పిన ఆయన రమణ గారంటే ఇది కాబట్టి పొలిటికల్ కాబట్టి అది పొలిటికల్.
పొలిటికల్ కాబట్టి
ఈవో చెప్పింది కరెక్ట్.
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఈవో కాబట్టి
అది దాంట్లో ఏంటంటే ఈ మనకి ఈ కల్తీ నెయ్యి వాడటం అన్నటువంటి సరిగ్గా చెప్పాలి, ఒక కేజీకి దాంట్లో ఓ వంద గ్రాములు రెండు వందల గ్రాములు కల్తీ చేసినట్టు, అది ఖచ్చితంగా తప్పే.
అంతే అంతే. కల్తీ అంటేనే మిక్స్ అవ్వడం అది కూడా తప్పే.
అది బ్లాక్ లిస్ట్లో పెట్టద్దు. నేనేమంటానంటే చట్టం లేదనుకుంటా దానికి. ఇదివరకు కూడా ఇట్లాంటి కే వచ్చినాయి, ఏది నాణ్యమైన జీడిపప్పు మిస్ అవుతుందనినో లేకపోతే కిస్మిస్ మిస్ అవుతుందనినో ఇట్లాంటి.
అవును అవును.
బేసిక్గా దానికి సంబంధించి కావాల్సింది ఖచ్చితంగా కఠినమైనటువంటి చట్టం కావాలి. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎవడన్నా గనక ఏ ముందైతే చెప్పారో ఆ తరహాది ఇవ్వకపోతే జైలు శిక్ష అని పెడితే ఎవడైనా రేపు పొద్దున్న సప్లై చేసేవాడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తాడు.
అది అవును
ఎందుకంటే వాళ్ళు కోట్ల కోట్లు డబ్బులు ఇస్తున్నారు, ఫ్రీగా ఏమి ఇవ్వట్ల. వెంకటేశ్వర స్వామి గారి కోసం అంటే ఇంకొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాలి.
అవును.
ఇప్పుడు ప్రతిరోజు కూరగాయలు ఫ్రీగా పంపిస్తారు, చెన్నై మార్కెట్టు, విజయవాడ హోల్సేల్ కూరగాయల మార్కెట్ లాగా. వాళ్ళు పొరపాటును కూడా పుచ్చు కూడా ఉన్నారు. అందరూ డొనేట్ చేసే వాళ్ళందరూ కూడా ఇంకా మరింత నాణ్యమైనది తీసుకొచ్చి పెడతారు వాళ్ళ వాళ్ళ షాపుల నుండి.
అదే అవును.
ఎందుకంటే వెంకటేశ్వర స్వామి దగ్గరికి మన నుంచి వెళ్తున్నది ఇది అని.
మంచిది. అవును.
వాళ్ళు అంత బాధ్యతగా ఉన్నప్పుడు డబ్బులు పెట్టి తీసుకునేవాడు, డబ్బులు తీసుకుని సప్లై చేసేవాడు ఎంత బాధ్యతగా ఉండాలి
అసలు అందులో వనస్పతి కలపాల్సిన అవసరం కూడా లేదు నిజంగా.
అది.
ఇప్పుడు టీటీడీకి ఏం లోటు లేదు కదా.
కాబట్టి ఆ వనస్పతి కలిపారన్నటువంటి తేలింది అంటున్నారు కాబట్టి ఎంత పర్సెంట్ కలిపారు ఇదేంటో తేల్చి దాని మీదన వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టద్దు.
అవును.
నా దృష్టిలో అయితే క్రిమినల్ ప్రొసీడింగ్స్కి వెళ్ళండి.
అవును.
హ్మ్.
క్రిమినల్ ప్రొసీడింగ్స్కి వెళ్ళి వాడు జీవితంలో మళ్ళీ తిరుపతి తిరుపతి దేవస్థానం మామూలుగా ఇట్లాంటి బ్లాక్ లిస్ట్లో పెట్టి మళ్ళీ నెక్స్ట్ వచ్చినప్పుడు ఇవ్వడాలు ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా క్రిమినల్ ప్రొసీడింగ్స్లోకి వెళ్ళి జీవితంలో వాళ్ళ నుంచి తీసుకోవడానికి వీలు లేదనేటువంటి ఒక బ్యాన్ పెట్టాలి.
అవును. అవును. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఎప్పటికప్పుడు మళ్ళీ పేర్లు మార్చి ఇంకోటి అమ్మడం.
హ్మ్.
తిరుమల తిరుపతి దేవస్థానం ఈ ఆలయాలకి సప్లై చేసేవాళ్ళు ఒక టీం ఉంటుంది, ఆ టీమే అటు ఇటు చేస్తుంటారు.
హ్మ్. అవును.
అలా కాకుండా ప్రభుత్వం ఎందుకు ప్రొక్యూర్ చేసుకోకూడదు?
అదే కదా! హ్మ్.
ఆ సిస్టమ్ వైపుకి వెళ్ళాలి.
దీని మీద వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడారు, వచ్చి ప్రమాణం చేయండి అది ఇది అన్నారు.
కరుణాకర్ రెడ్డి
అంటే వైవి సుబ్బారెడ్డి గారు ఎక్కువగా ఉన్నారు, ఎక్కువ ఉన్నారు కాబట్టి కరుణాకర్ రెడ్డి గారు మొన్న వచ్చారు. కానీ jagan కూడా ఇది ఒక రకంగా అంటే హిందూ ఓటు బ్యాంకును దూరం చేయడానికి ఇంకో కోణంలో, రాజకీయ కోణంలో కూడా ఏమైనా వాడి ఉండొచ్చా ఇది?
jagan అనేటువంటి వాడికి రాజకీయం చేత కాదు, మాట్లాడడం చేత కాదు, ప్రతిపక్షానికి పనికిరాడు అనడానికి ఇది సాక్ష్యం.
ఎందుకంటే ఇన్ని ఎలిగేషన్స్.
ఇంత మేజర్ ఎలిగేషన్ మిగతాయి పక్కన పెట్టండి.
అవును. అవునవును.
అదేదో ఊరికినే పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చి కూర్చోవడానికి ఎందుకు నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా?
అదే కదా.
బోట్లతో ప్రకాశం బ్యారేజీని గుర్తున్నారంటే నువ్వు వెళ్ళి బ్యారేజీ మీద కూర్చోవాలా, నిరాధ్యక్ష కూర్చోవాలి. ఏంది ఇది ఇట్లాంటిది ఎక్కడైనా బ్యారేజీతో కొడతారా?
అవును.
గోడ బోర్డుతో బ్యారేజీలు కూలిపోతాయా?
కూలుతుందా?
ఇంత తప్పుడు సమాచారం ఇస్తావా అని చెప్పి కూర్చోవాలి.
అవును.
ఈయన పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి కూర్చుంటాడు, అదేదో ప్రభుత్వ కార్యాలయంలో ఉద్యోగిలాగా ఓ ఫైల్ పంపించాను అన్నట్టు.
అదే కదా.
అట్లాగే ఇంత మేజర్ ఆరోపణ వచ్చినప్పుడు సుబ్బారెడ్డిను వీళ్ళతో మాట్లాడించితే అంతకంటే ఇంకెందుకు?
అంటే అవన్నీ ఒక ఎత్తు అయితే ఇది మరి మాట్లాడేసి. అవును.
రాజకీయం చేయడం చేత కావాలి. చేత కానప్పుడు నువ్వు పక్కకు పోయి కూర్చుని ఇంకొకరిని ఎవరన్నా ఇస్తే ప్రతిపక్ష పాత్ర పోషించడానికి పనికొస్తారు.
అవును.
జనాలలో ఒక ఇమేజ్ ఉండటం కాదు, సమాధానం చెప్పేటటువంటి తత్వం. ఎక్కడ నిన్ను రాజకీయంగా దెబ్బ కొడుతుంటే దాన్ని నువ్వు దేవుడే చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడు, దేవుడే నిన్ను చూసి పక్కన కూర్చోబెట్టాడు.
అంతే కదా. అప్పుడు కూడా అదే అన్నది కదా, దేవుడి ఆశీర్వాదం ఉంటే అయిపోద్ది.
అదే దేవుడు ఆశీర్వాదించలే నిన్ను.
అదే.
కాబట్టి ఇప్పటికైనా విషయం ఇట్లాంటి దాంట్లో ఎందుకు స్పందించవు నువ్వు? నువ్వు రా బయటకు వచ్చి మాట్లాడు. ఎందుకు మాట్లాడ్డా ఆయన? మాట్లాడినప్పుడు ఆయనే నాయకుడు.
అదే కదా.
ఇప్పుడు ఈవో చెప్పాడు, ఈవో చెప్పిన తర్వాత నన్న ఇదిగో ఏంటిది ఇంత దుర్మార్గం ఏంటని చెప్పచ్చు కదా.
అదే కదా.
ఈవో చెప్పింది ఇప్పుడు ఇది నేను పొద్దున్న చూసాను నేషనల్ మీడియాలో విపరీతంగా స్ప్రెడ్ అవుతుంది ఇంటర్నేషనల్గా.
అవును. అవును. అవును.
ఆ పదం ఆషామాషి కాదు, జంతు చర్మాలంటే ఉరేసేయాలా.
చిన్నదేం కాదు అది. అవును. అందులోకి అందులోకి తిరుపతి లడ్డూలో కలవడం అంటే అసలు మామూలు విషయం కాదు. రైట్, చూద్దాం. మొత్తానికి చంద్రబాబు గారు చేసిన ఆరోపణగానే తీసుకుంటారా ఇది, లేదంటే ఈవో చెప్పిన వివరణ వనస్పతి కలిసింది అందులో నెయ్యి అనేది ఏదైనా తప్పే. మరి ఏం జరుగుద్ది? ఈ పాపం గత ప్రభుత్వాందేనా, గత ప్రభుత్వ తప్పిదంగానే ప్రజలు చూడాలా, లేదంటే వైసీపీ నుంచి ఏమైనా క్లారిటీ ఉంటుంది? ఇంకా చూద్దాం.